వస్తారా ఏంజిల్ని ఇక్కడే ఉండమంటే చిన్న పనుంది వస్తారా, ఆ పని పూర్తవగానే మళ్ళీ వస్తాను నేను అని అంటుంది కదా. ఒక పక్కన మను ఆలోచిస్తూ ఉంటాడు. ఏంజిల్ అనుపమ గారికి మేనకోడలు అవుతుంది. ఏంజిల్కి అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారా? అనుపమ మేడం వాళ్ళ బ్రదర్ చనిపోయారా? అంటే ఏంజిల్ వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ దగ్గర ఉంటున్నాను అని చెప్తుంది. అంటే అనుపమ గారి వాళ్ళ నాన్న దగ్గరే కదా. అందరూ ఉండి కూడా ఎవరూ లేని వారిలాగా అనుపమ మేడం అందరికీ దూరంగా ఎందుకున్నారు? అసలు నాకు వీళ్ళ గురించి ఎప్పుడు ఎందుకు చెప్పలేదు? అంటే వీళ్ళెవరికి నేను ఏమీ కానా? అసలు నా వాళ్ళెవరు? ఆవిడ అందరూ ఉండి కూడా అందరికీ దూరంగా ఎందుకున్నారు? నన్ను ఎందుకు దూరంగా ఉంచారు అందరికీ? నన్ను ఎవరికి ఏమీ కాకుండా ఎందుకు చేశారు అని మను ఆలోచిస్తూ ఉంటాడు. ఒక పక్కన అనుపమ ఆలోచించుకుంటూ ఉంటుంది. మను ఏంజిల్ ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య పరిచయం వల్ల నిజాలన్నీ బయటకు వస్తాయా? ఏం చేయాలి? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. అసలు మను రావడమే ఇక్కడికి తప్పు అనుకుంటే ఇప్పుడు ఏంజిల్ కూడా వచ్చింది. ఒకరికొకరు కూడా పరిచయం చేసుకున్నారు. వస్తారా ఏంజిల్ని ఇక్కడే ఉండమంది. ఏంజిల్ పని ఉంది, ఆ పని పూర్తి చేసుకుని వస్తాను అంది. మళ్ళీ ఏంజిల్ వస్తే మను ఏంజిల్ మధ్య పరిచయం పెరిగితే అది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో నాకు అర్థం కావట్లేదు. రాబోయే పరిస్థితుల్ని నేను ఎలా ఎదుర్కోవాలి భగవంతుడా అని ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. అనుపమ అలా ఆలోచిస్తూ కూర్చోవడం వస్తారా గమనిస్తుంది. మను ఏంజిల్ ఒకరికొకరు పరిచయం అయిన దగ్గర నుండి అనుపమ మేడం ఏదో ఆలోచిస్తున్నారు. అసలు ఏమై ఉంటుంది? మను గారికి అనుపమ గారికి ఉన్న రిలేషన్ ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు. అనుపమ మేడం మను విషయాన్ని ఎందుకు దాయాల్సి వస్తుంది? దాచేంత రహస్యం ఏముంటుంది అని వస్తారా ఆలోచిస్తూ ఉంటుంది. ఒక పక్కన మహేంద్ర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. మను మాకు కాలేజ్ విషయంలో చాలా పెద్ద సహాయమే చేశాడు. రిషి విషయంలో కర్మకాండలు జరగకుండా సమయానికి వస్తారాని అక్కడికి తీసుకువచ్చి వస్తారా చేత ఆ కార్యక్రమం ఆగేలా చేశాడు. ఇవన్నీ చాలా మంచి మనసుతో చేస్తున్నాడు. చాలా మంచి అభిప్రాయమే కలుగుతుంది మను పైన. మను వస్తారకి తోడుగా ఉంటున్నాడు ప్రతి విషయంలో. కానీ వాళ్ళ తల్లిదండ్రుల గురించి అడిగితే మాత్రం చెప్పట్లేదు. అసలు ఎందుకు వాళ్ళ తల్లిదండ్రుల గురించి అడిగితే చెప్పాలి అనుకోవట్లేదు? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నాడా? లేకపోతే వాళ్ళ మీద ఏమైనా కోపంగా ఉంటున్నాడా? ఎందుకు మను అలా ప్రవర్తిస్తున్నాడు? అసలు మను ఎవరు? అనుపమ ఎందుకు మనుని చూసి అదోలా ప్రవర్తిస్తుంది? పోనీ అనుపమ కొడుకు అనుకోవడానికి అనుపమ పెళ్లి కూడా చేసుకోలేదు అని చెప్పింది.
అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం రిలేషన్ ఉందో ఎంత ఆలోచించినా అంతుపట్టడం లేదు అని మహేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. వస్తారాతో పాటు నేను కూడా నా ప్రయత్నాన్ని కొనసాగిస్తాను. రిషి కోసం నేను కూడా వెతకడం ప్రారంభిస్తాను. వాళ్ళ ప్రేమే వాళ్ళని కలుపుతుందని నేను నమ్ముతున్నాను. రిషి ఎక్కడున్నా వస్తారా నా నమ్మకాన్ని నిలబెడుతూ నువ్వు త్వరగా రా రిషి, త్వరగా కనిపించు రిషి అని అనుకుంటూ ఉంటుంది ఏంజిల్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజ్కి వెళ్తానికి అందరూ రెడీ అవుతూ ఉంటారు. రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళిపోతారు. కాలేజ్కి వెళ్ళేసరికి అందరూ నోటీస్ బోర్డు దగ్గర అందరూ గుమిగూడి అందరూ అక్కడే చూస్తూ ఉంటారు. వసుధారకి, మహేంద్రకి, అనుపమకి ఏమీ అర్థం కాదు. ఏమై ఉంటుంది, అందరూ ఇక్కడ ఏం చూస్తున్నారు అని అక్కడికి వస్తూ ఉంటారు. శైలేంద్ర చాలా సంతోషంగా ఈ రోజుతో ఆ మను వసుధారల పని క్లోజ్ అయిపోతుంది. అందరూ వాళ్ళని అసహించుకుంటారు. వస్తారా మనులకి అవమానం తప్పదు. నేను వేసిన ప్లాన్లో చిక్కుకోక తప్పదు. వాళ్ళని ఎవరూ కాపాడలేరు. ఈ శైలేంద్రని చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు. శైలేంద్ర అంటే ఏంటో, శైలేంద్ర పగబడితే ఎలా ఉంటుందో ఈ రోజుతో మనుకి అర్థమవుతుంది అనుకుంటూ చాలా హ్యాపీగా కాలేజ్లోకి ఎంట్రీ ఇస్తాడు శైలేంద్ర. వస్తారా అనుపమ, మహేంద్ర ఆ నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్ళడాన్ని చూసి ఇంకా అందరూ కూడా అక్కడ గుమిగు గుమిగూడి ఉండడాన్ని చూసి శైలేంద్ర వెళ్ళండి వెళ్ళండి, ఏం జరుగుతుందో మీరు అస్సలు ఊహించలేరు కదూ, ఈ రోజుతో మీ పతనం ఖాయం అనుకుంటూ ఇంకా నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్తూ ఉంటాడు శైలేంద్ర కూడా. నోటీస్ బోర్డులో ఉన్న ఫోటోను చూసి వసు షాక్ అయిపోతుంది. మహేంద్ర కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటాడు. అంతలో అనుపమ కూడా చూసి షాక్ అయిపోతుంది. అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అందరూ స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ వివిధ రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. శైలేంద్ర నవ్వుకుంటూ ఆ నోటీస్ బోర్డు దగ్గరికి వచ్చి చూసేటప్పటికి శైలేంద్రకి దిమ్మ తిరిగిపోతుంది. షాక్ అయిపోతాడు. అసలు ఇదేంటి ఇదేంటి ఇలా జరిగింది అని మనసులో అనుకుంటూ, అసలు ఏం జరిగింది, నేను పెట్టమన్న ఫోటో వేరు కదా, ఇదేంటి ఇక్కడ నా ఫోటో ఉంది, నా పక్కన వేరే అమ్మాయి ఫోటో ఎవరితో పెట్టారేంటి, అసలు ఎవరు ఇలా చేసింది అని దిమ్మ తిరిగిపోతుంది. షాక్ అయిపోతాడు. ఇంకా అందరూ శైలేంద్ర వంక ఒకలా చూస్తూ ఉంటారు. ఆ చూపుల్ని అసలు శైలేంద్ర భరించలేకపోతూ ఉంటాడు. అది అది నేను కాదు, నా పక్కన ఉన్నది ఎవరో నాకు తెలియదు, ఆ ఫోటో మార్ఫింగ్ చేసిన ఫోటో, రియల్ కాదు అని అంటూ ఉంటాడు శైలేంద్ర. దొరికిపోయిన తర్వాత అందరూ ఇలాంటి కబుర్లే చెప్తారు. ఆ ఫోటో నాది కాదు, ఆ అమ్మాయి ఎవరో నాకు అస్సలు తెలియదు, అది మార్ఫింగ్ చేసిన ఫోటో అని అందరూ చెప్పే కబుర్లే, ఎన్ని చూడలేదు ఇలాంటివి అని అంటూ ఉంటారు స్టూడెంట్స్, లెక్చరర్సు. అంతలో మను వస్తాడు అక్కడికి. ఏం జరిగింది, అందరూ ఇక్కడేం చేస్తున్నారు అని అంటాడు మను. ఏం జరిగిందో మీరే చూడండి సార్ అని అంటారు స్టూడెంట్స్. మను ఇంకా నోటీస్ బోర్డు దగ్గరికి వచ్చి చూస్తాడు. అదేంటి శైలేంద్ర గారు, ఈ ఫోటో మీదిలానే ఉంది, మీ పక్కన ఈ అమ్మాయి ఎవరు, మీ భార్య ఫోటోలా లేదే అని అంటాడు మను కావాలనే.
అసలు ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. ఇది ఎవరో కావాలని మార్ఫింగ్ చేయించి నోటీస్ బోర్డులో నా ఫోటో పెట్టించి నా పరువు తీయాలని ఎవరో ప్లానెడ్గా చేసినట్టు అర్థమవుతుంది అని అంటాడు శైలేంద్ర. ఆ అవసరం ఎవరికుంటుంది శైలేంద్ర గారు అని అంటాడు మను. తెలీదు, ఎవరో కావాలనే చేసుంటారు అని అంటాడు శైలేంద్ర. ఓ అవునా, కావాలనే చేసుంటారా? దీని వెనకాల ఏదైనా కుట్రుందంటారు అంతే కదా అని అంటాడు మను. అవును, టూ హండ్రెడ్ పర్సెంట్ కుట్రే అని అంటాడు శైలేంద్ర. అంతలో ఫణీంద్ర కూడా అక్కడికి వచ్చి జరిగిందంతా చూసి చాలా షాక్ అయిపోతాడు. శైలేంద్ర చంప మీద లాగి పెట్టి ఒక్కటిస్తాడు. రే, ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? చెడబుట్టావు కదరా మా కుటుంబంలో, ఇలా ఇంటి పరువు ఎందుకురా తీస్తున్నావు? అసలు ఆ ఫోటో అక్కడ ఉండడం ఏంట్రా? చిచ్చి, అసలు ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని తిడుతూ చాలా బాధగా మాట్లాడుతూ ఉంటాడు ఫణీంద్ర. డాడ్, మీరు ఆ మార్ఫింగ్ ఫోటోని నిజమని నమ్ముతున్నారా? అది నిజం కాదు డాడ్, అది ఓన్లీ మార్ఫింగ్. కావాలంటే చూడండి, క్లియర్గా చూడండి డాడ్, అది నా నిజం కాదు డాడ్, నన్ను నమ్మండి డాడ్ అని అంటూ ఉంటాడు Shailendra. Dear students and staff, అందరికీ చెప్తున్నాను వినండి, ఇది నిజంగా మార్ఫింగ్ ఫోటోనే, ఇది రియల్ కాదు. మీరు అనవసరంగా శైలేంద్ర గారిని అపార్థం చేసుకోకండి అని అంటాడు మను. అందరూ మను వంక అలా షాకింగ్గా చూస్తారు. చెప్తున్నాను కదా మార్ఫింగ్ ఫోటో అని, మనసుల్లో ఏ అనుమానాలు పెట్టుకోకుండా క్లాసులకు వెళ్ళండి అందరూ అని అంటాడు మను. ఇంకా అక్కడి నుండి అందరూ క్లాసులకు వెళ్ళిపోతారు, స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ. ఇంకా ఫణీంద్ర మను చేతులు పట్టుకుని, బాబు మను, మా కుటుంబం పరువు కాపాడాలి అని నువ్వు ఇలా చేసావని నాకు తెలుసు, చాలా చాలా thanks బాబు అని ఫణీంద్ర శైలేంద్రను కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీ నాన్నగారు పరువు పోకూడదు అని, మీ నాన్నగారు నలుగురిలో తల దించుకోకూడదు అని నేను స్టూడెంట్స్కి లెక్చరర్స్కి నచ్చ చెప్పి వాళ్ళని పంపించేశాను. అయినా నీకు ఇదేం బుద్ధయ్యా, చిచి, ఇంట్లో మంచి భార్య ఉండగా ఇలా బయట వాళ్ళతో చిచి బాబోయ్ చాలా అసహ్యంగా ఉంది వినడానికే అని మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈ మనుగాడు ఎలా ప్రవర్తిస్తున్నాడు? ఇది వీడి పనేమో అనుకున్నాను, అంటే ఇది వీడు చేయించలేదా? వీడి పని కాదా? మరి ఎవరు చేస్తుంటారు? అందరిలో డాడ్ పరువు కాపాడినట్టు డాడ్ దగ్గర మార్కులు కొట్టేశాడు. ఇప్పుడు నేను నిజంగా అలాంటి వాడిని అంటూ నాకే చురకలు అంటిస్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది? అసలు నేను ఆ వసుధార మనుల ఫోటో అంటించమంటే నా ఫోటో ఎవరి ఫోటోనో అంటించారు. అసలు ఎవరు ప్లాన్ అయి ఉంటుంది? అసలు నిజంగానే ఆ మనుకి ఏమీ తెలియదా? నాకు తెలియకుండా ఇంకెవరున్నారు శత్రువులు అని శైలేంద్ర అనుకుంటూ ఉంటాడు. శైలేంద్ర వంక వస్తారా, అనుపమ, మహేంద్ర ఒకలా చూస్తూ ఉంటారు. వీళ్ళేంటి అదోలా చూస్తున్నారు? వీళ్ళ చూపుల్ని అస్సలు భరించలేకపోతున్నాను. దరిద్రం నన్ను వైఫైలా వెంటాడుతుంది. నేను ఒకటి చేయమని చెప్తే ఇంకొకటి చేసి పెట్టారు, చిచ్చి అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలేంద్ర అలా వెళ్ళిపోతూ ఉంటే మను చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. తర్వాత ఎవరి క్యాబిన్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అనుపమ మను క్యాబిన్కి వస్తుంది. అనుపమని చూసి, ఏంటి నా క్యాబిన్కి వచ్చారు, ఏమైనా మాట్లాడాలా అని అంటాడు. అవును, మాట్లాడాలి కాబట్టే వచ్చాను. అసలు ఏం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? ఆ నోటీస్ బోర్డులో ఆ ఫోటో ఏంటి అని అంటుంది అనుపమ. అందరూ చూశారు కదా ఏంటో, మళ్ళీ నన్ను అడుగుతారేంటి అని అంటాడు మను. ఆ ఫోటో అక్కడికి ఎలా వచ్చింది, ఎవరు పెట్టిస్తే వచ్చింది, నీ పనే కాదు ఇదంతా అని అంటుంది అనుపమ. ఈ విషయాలన్నీ శైలేంద్రని అడిగితే బాగుంటుంది. శైలేంద్రని అడగవలసిన విషయాలు నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది? ఆ ఫోటో ఏంటో, ఆ ఫోటోలో ఉన్నది ఎవరో అవన్నీ అతనైతే బాగా చెప్తాడు కదా అని అంటాడు మను. చూడు మను, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? ఎందుకు అలా చేశావు? అసలు అలా చేయవలసిన అవసరం ఏమొచ్చింది అని అంటుంది అనుపమ. అంతలో మహేంద్ర వస్తారా మనుతో మాట్లాడదామని మను క్యాబిన్కి వస్తారు. అనుపమ మను మాట్లాడుకోవడం విని గుమ్మం దగ్గరే ఆగిపోతారు. అక్కడ శైలేంద్ర ఫోటో ఉంటే ఫణీంద్ర గారి పరువు పోతుందని అంతా మాట్లాడుతున్నారే, అదే ఒక పెళ్ళైన ఆడపిల్ల ఫోటో నా ఫోటో పక్కన ఉంటే మరి ఇంకెంత పరువు పోతుంది, నలుగురిలో తల ఎత్తుకోగలుగుతుందా అని అంటాడు మను. అంటే ఏం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది అనుపమ. ఆ శైలేంద్ర వస్తారా ఫోటో నా ఫోటో పెట్టి ఇద్దరు పరువు తీయాలని చూశాడు, తనని అవమానపరచాలని చూశాడు. ఒక పెళ్ళైన ఆడపిల్లతో నా ఫోటో చూస్తే అసలు అందరూ ఏమనుకుంటారు, ఎలా నిందిస్తారు, అసలు వస్తారా పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించారా? అందుకే వాడి ప్లాన్ని తిప్పికొట్టి వాడి ఫోటో పెట్టించాను అని అంటాడు మను. ఇది విని వస్తారా మహేంద్ర షాక్ అయిపోతారు. ఒకరినొకరు చూసుకుంటారు. అనుపమ కూడా షాక్ అయిపోతూ, ఏంటి మను నువ్వు చెప్పేదేంటి, మీ ఇద్దరి ఫోటో పెట్టి మీ పరువు తీయాలని చూశాడా అని అంటుంది. అలాంటి వాడు ఇంకెలా ఆలోచిస్తాడు? వాడి బ్రెయిన్ ఎంత నీచమైందో మీకు తెలుసు కదా, మళ్ళీ ఇలా నా దగ్గరికి వచ్చి నన్ను నిందించడం ఏంటి మీరు అని అంటాడు మను. ఇప్పటి వరకు ఏవేవో మాట్లాడారు కదా, ఇప్పుడు చెప్పండి నేను చేసింది తప్ప రైటా అని అంటాడు మను. అనుపమ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటుంది. డోర్ దగ్గర నుంచి మహేంద్ర లోపలికి వస్తూ, నువ్వు చేసింది చాలా మంచి పని మను, చాలా కరెక్ట్ పని చేశావు అని అంటాడు మహేంద్ర. మహేంద్రను చూసి మను అనుపమ షాక్ అయిపోతారు.
మహేంద్ర వెనకాల వసుధార కూడా వస్తుంది. చూడు మను, నువ్వు నిజంగా మంచి పనే చేశావు. లేకపోతే అందరి దృష్టిలో వస్తారా అని చాలా బ్యాట్ చేసేవాడు. అసలు వస్తారా పరువు పోయేది. నువ్వు దేవుళ్ళలాగా కాపాడావు వస్తారా అని. నాకు ఇచ్చిన మాటని నువ్వు వసుధార విషయంలో నిలబెట్టుకుంటున్నందుకు చాలా చాలా thanks మను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, ఏంటి అనుపమ అలా చూస్తున్నావు? మను చేసింది కరెక్టే కదా అని అంటాడు. అనుపమ తడబడుతూ హా కరెక్టే అని అంటుంది. వసుధారా, మీరు చాలా చాకచక్యంగా శైలేంద్ర ప్లాన్ని తిప్పికొట్టారు. అదే అక్కడ వేరేలా ఉంటే నిజంగా ఏమై ఉండేదో ఊహించుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది అని అంటుంది వసుధారా. అలాంటి భయాలు మీరేం పెట్టుకోకండి మేడం, నేనున్నంత వరకు ఆ శైలేంద్ర ఆటలు సాగనివ్వను అని అంటాడు మను. మను, ఇంతకీ శైలేంద్ర పక్కనున్న అమ్మాయి ఫోటో ఎవరిది? నాకు ధరణి గురించి తలుచుకుంటేనే చాలా భయంగా బాధగా ఉంది మను అని అంటాడు మహేంద్ర. మీరేం బాధపడకండి అని నవ్వుతాడు మను. ఏంటి మను నవ్వుతున్నావు అని అంటాడు మహేంద్ర. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి మన స్టేట్లోనే కాదు మన దేశంలో కూడా లేదు అని అంటాడు మను. లేదా? మరి ఆ ఫోటో ఎలా వచ్చింది అని అంటాడు మహేంద్ర. మార్ఫింగ్ చేస్తే వచ్చింది అని అంటాడు మను. లేని వాళ్ళని ఎలా మార్ఫింగ్ చేస్తారు అని అంటాడు మహేంద్ర. నిజానికి అది లేని వాళ్ళు కాదు, ఉన్నవాళ్లే, కానీ మన దేశం అమ్మాయి కాదు, కొరియన్ అమ్మాయి. అమ్మాయి అంటే అమ్మాయి కూడా కాదు, ఒక అబ్బాయి. కొరియన్ అబ్బాయిలు అమ్మాయిల్లానే ఉంటారు. కొరియన్ సినిమాలు ఎప్పుడూ మీరు చూడలేదా? ఆ కొరియన్ అబ్బాయినే శైలేంద్ర పక్కన పెట్టింది. మీరు నిజానికి అమ్మాయి ఏమో అనుకుంటున్నారేమో, అమ్మాయి కాదు, అబ్బాయి ఫోటోనే. శైలేంద్ర పక్కన పెట్టింది అబ్బాయి ఫోటోనే, మీరు కంగారు పడకండి అని నవ్వుతూ ఉంటాడు మను. మహేంద్ర, అనుపమ, వసు ఆశ్చర్యంగా మను వంక చూస్తూ అబ్బాయి ఫోటోనా అని అంటారు. అవును, హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయి ఫోటోనే అని మను నవ్వుతూ ఉంటాడు. అనుపమ, మహేంద్ర, వసు కూడా నవ్వుతూ ఉంటారు. శైలేంద్ర వసు మనుల పరువు తీయాలని వసు మనుల ఫోటోని నోటీస్ బోర్డులో పెట్టేయించే విధంగా ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ని తిప్పికొడుతూ వసు మనుల ఫోటోకి బదులుగా శైలేంద్ర కొరియన్ అబ్బాయి ఫోటో పెట్టి అమ్మాయిలా చిత్రీకరిస్తూ తన ప్లాన్ని తిప్పికొట్టి శైలేంద్ర అవమానపడేలా చేస్తాడు కాలేజ్లో మను. అలా శైలేంద్ర ప్లాన్కి రివర్స్ ప్లాన్ వేస్తాడు మను. కోల్డ్ ఉందండి, అందుకే వాయిస్ సరిగా లేదు, సారీ ఫర్ that. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.